గోదావరి పరివాహక ప్రాంతం సంబంధించి బైపాస్ ని ఆనుకుని ఉన్న ఫెర్రీ రోడ్డు తదితర నివాస ప్రాంతాల్లో వారిని ఉద్దేశపూర్వకంగానే కేసులు వేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao అన్నారు. అక్కడ నివసించే ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రానున్న రోజుల ప్రభుత్వ పరంగా అన్ని అనుమతులు వచ్చేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వాటికి సంబంధించిన అంశాలను మల్లాడి వివరించారు.
ఫ్రాన్స్ తిప్పలు, ముఖ్యంగా ఫ్రాన్స్ తిప్ప అనగా కొత్త కొత్తగా ఏర్పడిన కొన్ని కొన్ని నేమ్స్ తోటి ఏర్పడిన కొత్త కాలనీసు, అలాగే జెండా మనం బాలయోగి వారధి నుంచి ఆ పక్కనున్న ఆ పక్క ఈ పక్క ఉన్న షాప్స్ కానీ, అలాగే ఈ మధ్యలో కట్టుకున్న ఇల్లు కట్టుకున్న వాళ్ళందరికీ కూడా యానంను ఒక కక్ష కట్టి ఒక తప్పుడు ఆలోచనతో కేసుల మీద కేసులు వేస్తూ ఇతరుల చేత, అలాగే ఆంధ్ర నుంచి యానంలో కొంతమంది చేత బ్లాక్మెయిల్ చేసే ఒక గ్రూపు దీని మీద కేసుల మీద కేసులు వేస్తూ ఉన్నారు. దానికి ఫ్లడ్ వాల్ ఎప్పుడైతే డిలే అయిందో, ఒక పక్కన ఫ్లడ్ వాల్ కట్టకూడదని కంప్లైంట్లు ఇచ్చి కేసులు వేసేవాళ్ళు వాళ్ళే, మాస్టర్ ప్లాన్ చేయొద్దని చెప్పేసి కేసులు వేసేవాళ్ళు వారే. దానికి మొన్న మూడో తారీఖున జడ్జి గారు ఈ షాపులతోటి పాటు ఈ ఫ్లడ్ ఏరియాలో ఉన్న దాని మీద యాక్షన్ తీసుకునేలాగా వారు ఓపెన్ కోర్టులోనే చెప్పుకున్నారు. దాన్ని ఈరోజు పదకొండు గంటలకి మన ఫ్రాన్స్ తిప్ప ఏరియాలో ఏ విధంగా ఇప్పుడు అగ్రికల్చర్ నుంచి హౌసింగ్కి అలాగే కమర్షియల్ మారుతూ ఉందో, ఫ్లడ్ వాల్ పొజిషన్ కానీ అన్నీ కూడా యానం మున్సిపల్ కమిషనర్ గత రెండు రోజుల క్రితం ఆ షాపులన్నింటినీ కూడా సీల్ చేసి జడ్జి గారు ఇచ్చిన దాన్ని ఇమీడియట్గా సీజ్ చేసేలాగా లాక్ చేసి సీజ్ చేసేలాగా కోర్టుకి తెలియచేయడం. ఇప్పుడు మరలా జనవరి ఏడో తారీఖు ఉంది, అలాగే డిసెంబర్ ఇరవై తారీఖున కొంత టౌన్ అండ్ కంట్రీ వాళ్ళు చేయవలసిన పని ఉంది. దాన్ని కూడా ఈరోజు కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఇది ఒక షాపులే కాకుండా ఎంటైర్ ఏరియాకు సంబంధించిన ఇది కాబట్టి ప్రభుత్వం ఈవేళ దానికి సంబంధించిన మా మొన్న రెండు రోజుల క్రితం సీఎం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మాస్టర్ ప్లాన్లో తయారు చేసిన టౌన్ అండ్ కంట్రీ వాళ్ళు మొత్తం ఎంటైర్ ప్రాన్స్తిప్ ఏరియాలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ ఇది చేయమని ఇది మేము చేయబోతున్నాం అన్న విషయాన్ని కోర్టుకి ఈరోజు తెలియజేస్తున్నారు. ఈ నెల ఇరవై మూడో తారీఖున ప్లానింగ్ బోర్డు మీటింగ్, దానికి చైర్మన్ చీఫ్ మినిస్టర్ గారు ఎమర్జెన్సీగా పాండిచ్చేరితో కొన్ని విషయాలు ఉంటే దాంతో పాటుగా ఎమర్జెన్సీగా యానం ఎజెండా ఫ్రాన్స్ తిప్ప ఎజెండాని మాస్టర్ ప్లాన్ మేము చేస్తూ ఉన్నాం. ఫ్లడ్ వాల్ది ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించాం కాబట్టి మేము వన్ టైం మెజర్స్లో ఆ కట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసే విధంగా నిర్ణయం తీసుకునేలాగా డిసెంబర్ ఇరవై మూడో తారీఖున ఆ బోర్డు మీటింగు సీఎం గారి సమక్షంలో ఆ అంద అధికారులు మెంబర్ సమక్షంలో ఆ నిర్ణయం కూడా డిసెంబర్ ఇరవై మూడో తారీఖున రాబోతుంది. అందుకని ఫ్రాన్స్ తిప్పు ఏరియాలో ఉన్న ప్రజలు ఈ మధ్యలో పడుతున్న ఆందోళనకి దానికి మీకు ఆల్రెడీ ఏవైతే నేను మాట ఇచ్చి ఇన్ని సంవత్సరాలు ప్రయత్నం చేస్తూ ఎన్ని సదుపాయాలు అయితే ఏర్పాటు చేసుకున్నామో ఆ బోర్డు మీటింగ్ అయిన తర్వాత ఆ బోర్డు మీటింగ్ని జనవరి ఏడో తారీఖున కోర్టుకి సబ్మిట్ చేసి కోర్టుని కూడా ఒప్పించి ఫ్లడ్ వాల్ గవర్నమెంట్ జనవరి నెలాఖరు కల్లా ఫ్లడ్ వాల్ భారత ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి రాబోయే రోజుల్లో క్రాస్ తిప్ప ఏరియాలో కట్టుకునే వాళ్ళకి లోన్ కానీ అలాగే బ్యాంక్ లోన్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతని అనేకమైన సంవత్సరాలుగా నేను ఆ ఐడియాతోటి పనిచేశాను. ఫైనల్ స్టేజ్కి వచ్చిందన్న విషయాన్ని మీ ఈ మీ మీడియా ద్వారాగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.